డాడీ, ఏంటిది?
క్రియేటివిటీ. ఓ పక్కేమో ఆఫీసు టైం అయిపోతుంది, ఏళ్ళేమో బాత్రూంలోకి దూరి బల్లుల్లో అతుక్కుపోయారు.
అందుకనే ల్యాప్టాప్ స్క్రీన్ ని మిర్రర్ చేసేసావు.
ఎస్, ఏదన్నా కొన్నాక వాడడం ఇంపార్టెంట్ కానీ ఎందుకు వాడావు, ఎలా వాడావు అన్నది ఇంపార్టెంట్ కాదు.
అందుకే అయ్యగారు నైట్ వాడిన షార్ట్లు టీషర్ట్లు నేను పగులు వాడేస్తున్నా.
ఏంటి?
కంగారు పడకండి, జోక్ చేశా. ఇవి మీరు వాడడం మానేశారు, అమ్మగారు ఇస్తే వేసుకున్నా.
ఓహో, ఎవరు అంజిగాడా? ఒరే పిలుస్తుందిరా.
అమ్మా
జోకులు వేస్తున్నాడంట, జోకులు.
డాడీ, ఇంతకీ నన్ను మళ్ళీ స్కూల్లో ఎప్పుడు జాయిన్ చేస్తావు?
కరోనా కాలర్ ట్యూన్ ఎప్పుడు ఆపేస్తారో అప్పుడు. అంతవరకు కరోనా పోయిందంటే నేను నమ్మను. అయినా చదవాలనే ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్లో కూడా బుక్ తీయచ్చు. కానీ నువ్వు ఇరవై నాలుగు గంటల ఫేస్బుక్లోనే ఉంటావు.
మరి అదే నువ్వేమన్నావు?
ఏమన్నాను?
మనం ఏదన్నా అనుకుంటే దాన్ని సాధించే వరకు నిద్రపోకూడదన్నావా?
అన్నాను.
బుక్ ఓపెన్ చేస్తే నిద్ర వచ్చేస్తుంది, అదే ఫేస్బుక్ ఓపెన్ చేస్తే ఉన్న నిద్ర పోతుంది.
నాశనం, సర్వనాశనం. నువ్వు కూడా ఈ డకోటా బ్యాచ్తో చేరి కరప్ట్ అయిపోయావే. ఎల్లు ఎల్లు, మీ అమ్మనే లంచ్ బాక్స్ రెడీ చేయమని. ఆగా, ఈ రోజు నుంచి నువ్వు కూడా నేను ఆఫీస్కి వెళ్లే ముందు ప్లెడ్జ్కి రెడీ అవ్వు.
ఏంటి నేనా?
నువ్వే వెళ్ళు. చెప్తా. అయిపోయి ఆఫీస్కి టైం అయిపోతుంది. డ్రెస్ ఏది? వస్తే నా డ్రెస్ ఎక్కడుందా?
మంచం మీదే ఉందండి.
మంచం మీద దిండు కింద ఎట్టింది. వస్తే బెల్ట్
బాబా, బెల్ట్
టైం అయిపోతుంది. వస్తే లంచ్ బాక్స్, సౌజీ ల్యాప్టాప్ బ్యాగ్ తీసురా. ఒరే అంజీ కార్ కీసేయరా. ఎక్కడ తెచ్చారా?
ఇదిగోండి.
చేసిన వంట ఇన్స్టాలోను ఫేస్బుక్ లోను పెట్టడం కాదు, ముందు బాక్స్ లో పెట్టు.
చూసేసారా?
ఇన్స్టా మీద ఉన్న ఇంట్రెస్ట్ మొగుడు మీద లేదు నీకు. పెట్టు, మొగుడు మీద ఇంట్రెస్ట్ పెట్టు. బ్యాగ్
ఇదిగో.
కీసేయి.
ఇదిగో.
ల్యాప్టాప్ ఛార్జింగ్ ఉందా?
ఫుల్గా.
కార్లో పెట్రోల్ ఉందా?
ఫుల్గా.
బాక్స్లో ఫుడ్ తర్వాత ఏం చేయాలి?
ఫుల్గా. ప్లెడ్జ్ చెయ్యాలి.
మరి చేయండి.
ఇంటి కోసం సంపాదించే మగాడు దైవంతో సమానం.
శృతి అంటే సిరాగ్గా ఉందా?
ఇంటి కోసం సంపాదించే మగాడు దైవంతో సమానం.
ఇంటి కోసం సంపాదించే మగాడు దైవంతో సమానం.
బయటికెళ్లే భర్తల వల్లే భారతదేశం బాగుపడుతుంది.
బయటికెళ్లే భర్తల వల్లే భారతదేశం బాగుపడుతుంది.
ఆఫీస్కెళ్లే వాళ్ళకి ట్రాఫిక్ ఉండకూడదని,
ఉండకూడదని,
వర్షాల వల్ల రోడ్లు బ్లాక్ అవ్వకూడదని,
అవ్వకూడదని,
ఆఫీస్ లో బాసు తిట్టకూడదని,
తిట్టకూడదని,
ఆఫీస్ లో లేడీస్ ని అక్క చెల్లి అనాలని,
ఇది నేను చెప్పిన దాంట్లో లేదు కదా, సిరిగిపోద్ది.
సవరించా.
చెప్పింది చెప్పినట్టు చెప్పు, ఏదో సేటమొక వేసుకుని.
ఆఫీస్లో ఆడవాళ్ల విషయంలో అనుమానించకూడదని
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 ఇంట్లో అందరూ కోరుకోవాలి.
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 పై పైకే కాదు, లోపల కూడా గట్టి కోరుకోండి. నేను ఆఫీస్కి వెళ్తున్నాను, తప్పుకో.
అమ్మయ్య పోయాడు. అమ్మా, ఈడు సంపాదించడమేమో గాని శాడిజంతో సంపేస్తున్నాడే బాబు. ఏదో ఒకరోజు మంచి రీజన్ చూసుకొని
ఏంటిది గుచ్చుకుంటోంది?
కుళ్ళ పొడిచేయాలి.
చూసుకోకలేదు, రీజన్ దొరికేసింది. బావ ఫోన్ హడావుల్లో మర్చిపోయి వెళ్ళిపోయాడు.
అయ్యో అవునా, డాడీని పిలుస్తాను.
ఏ ఏంటి పిలిచేది? కూర్చో. మొగుడి మెదడులో కూడా ఉండని ఇన్ఫర్మేషన్ మొబైల్లో ఉంటది.
ఎస్,
భర్త మొబైల్ ఒకరోజు భార్య చేతికి దొరకడం అంటే ఆల్మోస్ట్ వాడి చరిత్ర ముగిసిపోయినట్టే.
నట్టే నట్టే.
But how to open this valuable weapon my dear little sister?
That's my job dear elder sister.
Okay, take it, solve immediately.
Okay.
ఈడు ఫోన్ ఎత్తేసావాడు. ఒరేయ్, నీకోసమే చూస్తున్నారా బాబు. బాస్ ఎందుకు ఫుల్ ఫైర్ మీద ఉన్నాడు ఇవాళ. ఆల్రెడీ నీకోసం రెండు మూడు సార్లు వచ్చేలేడు. అయినా ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి పెట్టరా నువ్వు?
నా ఫోన్ ఇంట్లో మర్చిపోయలే.
సెల్లు చేతులు అట్టుకొని ఫోన్ ఇంట్లో మర్చిపోయినట్టవేటి?
ఇది నా ఫోన్ కాదు, మా ఆవిడ ఫోను.
ఓహో, నీ ఫోన్ అనుకొని మీ ఆవిడ ఫోన్ తెచ్చేసావా?
కాదు, నా ఫోను వదిలేసి మా ఆవిడ ఫోన్ తెచ్చేసా.
ఎందుకు?
భర్త ఫోన్ ఒకరోజు భార్య చేతికి దొరకడం అంటే ఆల్మోస్ట్ ఆడి చరిత్ర సంకనాకి పోయినట్టే కదా.
అది నిజమే కదా.
వెయ్యి కంగారు ఎక్కువ
ఫోన్ నెంబర్ ఆడ చూసినే.
Date of birth try చేయి.
బావ ఫోన్ కనపట్లేదని కంగారు పడుతున్నట్టున్నాడు.
మన పని అయ్యే వరకు లిఫ్ట్ చేయకు, కట్ చేయి.
ఓకే,
కట్ చేసింది, మళ్ళీ చేద్దాం. మళ్ళీ కట్ చేసింది అంటే ఆపరేషన్ స్టార్ట్ అనమాట.
పెళ్ళాం చేతిలో ఫోన్ పెట్టి కూల్గా కాలు మీద కాలేసి కూర్చున్నావేట్రా?
బాబు సీను వచ్చావా? బాస్ పిలుస్తున్నాడు రా.
పిలుస్తున్నాడంట, వస్తానండు. ఆ ఏంటి సార్ మంచి వర్క్లో ఉన్నప్పుడు పిలుస్తారు? ఆ ఏంటి ఎందుకు పిలిచారు?
ఈరోజు నువ్వు ఏడు నిమిషాలు లేటుగా వచ్చావు. దానికి బదులుగా ఏడు గంటలు ఎక్స్ట్రా వర్క్ చెయ్యాలి. లేకపోతే ఏడుపు తెప్పిస్తా.
ఊరుకోండి సార్, ఏడు నిమిషాలు లేటుగా వస్తే ఏడు గంటల ఎక్స్ట్రా వరకు తోకలేదు. మీరు మీ ఏడు కాన్సెప్ట్
ఒక్కసారి ఆ కట్టేసుకో.
కట్ట.
చీరలని చాలా బాగుంది. అన్నట్టు మీ జాకెట్ ముక్క కూడా సరిగ్గా సరిపోయే చీర ఒకటి చూశాను, అదిరిపోయిందనుకో.
అది మీరు కట్టుకుంటే ఇంకా అదిరిపోద్ది.
ఆ
అవునా, ఎంత?
ఆ, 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 ఎంత? జస్ట్ డెబ్బై వేలు.
అప్పుడే ఎంత ముదిరిపోయారు? డెబ్బై వేలే?
మీ రేంజ్కి చాలా తక్కువ.
అయితే తెప్పించేయి. ఈ దీపావళికి అందరం పట్టు చీరలతో వెలిగిపోవాలి.
ఆ, రాసి రాసి. సరే సరే.
అమ్మా, ఈ ఏడు కాన్సెప్ట్ ఆ డెబ్బై వేల వల్ల
ఇరవై వేలు పట్టుచీరతో పోయే దీపావళిని డెబ్బై వేలు చేసావు. రివెంజ్ తీర్చుకోకుండా ఉంటానని ఎలా అనుకున్నావు?
అవును.
చెయ్యి, ఇంటికి ఫోన్ చేసి నైట్ ఇంటికి రావడం లేట్ అవుతుందని చెప్పు. చెప్పు.
ఆ మేడం, సార్ ఈరోజు రాత్రి ఇంటికి రావడానికి లేట్ అవుద్దంట చెప్పమన్నారు మేడం.
ఏయ్! మా ఇంటికి కాదు, మీ ఇంటికి.
<laughs> నేను చెయ్యనుగా,
చేయకపోతే జాబ్ నుండి తీసేస్తాగా.
మీరు తీయరుగా.
ఎందుకుగా?
ఎందుకంటే మీరు last month Bombay board meeting అని మీ ఫ్రెండ్స్తో బ్యాంకాక్ వెళ్ళారుగా.
ఆ విషయం నీకెలా తెలుసు?
ఎలా తెలుసు అంటే మీరు ఆఫీస్ నుంచి బుక్ చేయించుకున్న టికెట్స్ మెయిల్ నాకు మెయిల్ చేసుకున్నా కాబట్టి. ఎక్స్ప్రెషన్ బాగుంది, ఉండండి మీకు ఇంకో షాక్ ఇస్తాను. ఇది మా ఆవిడ ఫోను, దీంట్లో మీ ఆవిడ నెంబర్ ఉంది. ఆ మెయిల్ నా మెయిల్ ద్వారా మీ ఆవిడకి మెయిల్ చేస్తే మీకు మెయిల్ కూడా రాదు.
అవును, నేను బాంబేకి వెళ్తున్నట్టు మా ఆవిడికి తప్ప ఇంకెవరికి చెప్పలేదే. ఆ విషయం నీకెలా తెలుసు?
మీ ఆవిడ మా ఆవిడికి చెప్పిందే అలా తెలుసు.
ఓ, ఇది ఏది ఆపుకోదు.
మీకు టాప్ సీక్రెట్ చెప్పనా సార్? ఒక దేశ ప్రధాని దేశ భద్రతకు సంబంధించిన విషయాల్ని తన తోటి మంత్రితో చెప్పి ఇవి చాలా రహస్యం అన్నట్ట. అప్పుడు ఆ మంత్రి, అదేంటి సార్ అంత రహస్యమైన విషయాలు నాకు చెప్పేశారు, బయటకు వచ్చేస్తే అని అడిగాడంట. అప్పుడు ఆ ప్రధాని అన్నాడంట, చచ్చినా బయటికి రావు, ఎందుకంటే నీకు పెళ్ళవలేదు నాకు పెళ్ళవలేదు అన్నట్ట.
అర్థమైంది.
అన్నట్టు చెప్పడం మర్చిపోయింది సార్, మీరు పెట్టిన పట్టు జాకెట్ ముక్కల వల్ల మా ఆవిడతో మ్యాచింగ్ పట్టు చీరల బిజినెస్ పెట్టించా. అదే ఇన్స్పిరేషన్తో ఒక అడుగు ముందుకేసి మ్యాచింగ్ జ్యువెలరీ బిజినెస్ కూడా పెట్టిద్దాం అనుకుంటున్నా. మీ కోఆపరేషన్ ఉండాలి మరి.
రేయ్, ఇది అన్యాయం రా.
ఊరుకోండి సార్, ఏడు నిమిషాలు లేటుకి ఏడు గంటలు ఎక్స్ట్రా వర్క్ అంటే అన్యాయం కాదు. మీరు మీ అన్యాయాలు మనతో పెట్టుకుంటే బాగుండదు.
ఒరే, ఇందాక నుంచి ఆలోచించలేక బుర్ర హీట్ ఎక్కిపోతుందిరా బాబు. ఎంతకీ ఫోన్ కాన్సెప్ట్ ఏంటి?
ఏమీ లేదురా, మా ఆవిడ అకౌంట్లో డెబ్బై వేలు ఉన్నాయి. అవి నా అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవడానికి ఈ ఫోన్.
మరి నీ ఫోను?
నా ఫోనా? ఒకసారి అటు చూడు.
పాతదే ట్రై చేద్దాం. ఇందాని నుంచి అడ్డమైన పాస్వర్డ్లన్నీ ట్రై చేసాం, లాక్ పాతదే ఏడ్చింది.
హ్మ్, అదే కదా. వాట్సాప్ ఓపెన్ చేయి, వాట్సాప్. హ్మ్,
సృజన
ఆఫీస్ కొలీగ్ ఓపెన్ చేయి.
చూడు హరా, నేను నీ శాలరీని చూసి ఇష్టపడలేదు, నీ సింప్లిసిటీ చూసి ఇష్టపడ్డా.
హ్మ్, ఆహా.
తర్వాత
తెలుసు సృజన.
ఉమ్, తర్వాత
బావా నిన్నిష్టపడటం తప్పని తెలిసినా తప్పడం లేదు. అందుకే అన్నారేమో ప్రేమ గుడ్డిదని.
ఉమ్, దీని నడ్డిరిగే టైం దగ్గరికొచ్చింది, చదువు.
సృజన తిన్నావా అని అడిగిన ఒక్క మాటకి నన్ను తప్పుగా అర్థం చేసుకోవడం చాలా తప్పు సృజన.
ఉమ్, ఉమ్,
నా భార్య ఆఫీస్ నుండి వచ్చే నా కోసం ఎందుకు ఎదురు చూస్తుందో తెలుసా?
ఉమ్,
నా జేబులో డబ్బులు కొట్టేయడానికి కాదు, వేణీళ్ళు పెట్టి కాలు పట్టడానికి.
ఆ.
నాకన్నా ముందు ఎందుకు నిద్రలేస్తుందో తెలుసా? టిఫిన్ చేసుకుని తినేయడానికి కాదు, కుళ్ళైపోతే మళ్ళీ రాదని. నా స్నానానికి నీళ్లు కావాలిగా. మేమిద్దరం ఎంత గొడవ పడినా తనే నాకు మంచినీళ్ళిస్తుంది. ఒక్క చుక్క నీరు వేస్ట్ చేయకుండా అంట్లు తోముతుంది. ఒక్క బకెట్ నీళ్లతో బట్టలు ఉతుకుతుంది. సృజన, ఈ నీళ్ళగోలేంటి హరా? బావా, మరి హైదరాబాద్లో నీళ్ళ ప్రాబ్లం కన్నా పెద్ద ప్రాబ్లం ఏముంది సృజన? అంత పెద్ద ప్రాబ్లంని ఫేస్ చేస్తూ కూడా నాతో కాపురం చేస్తుందంటే నా భార్య ఎంత గొప్పది. అలాంటి నా భార్యకు నేను ద్రోహం చేయలేను. అవసరమైతే ఆఫీస్ వదిలేస్తా కానీ నా భార్యను వదల్లేను.
అంటే ఈ శాటింగ్ అంతా సుజన ఎక్కడుంది?
అరే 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 కంగారు పడకు, అది ఉండదు, ఓన్లీ పేరే ఉంటుంది. ఇదంతా hara srinivas అద్భుత సృష్టి. నా ఫోన్ నా పెళ్ళానికి ఎరేసి దాని ఫోన్ తెచ్చేసా. ఉండు, దీంట్లో ఉన్న డెబ్బై వేలు నొక్కేద్దాం. కూర్చో.
ఇరవై అడిగితే సరిపోద్దులే. ఏమైంది బా?
మా ఆవిడ అకౌంట్లో డెబ్బై వేలు.
లేవా?